హలో అండి, ఏం చేస్తున్నారు అందరూ? బాగున్నారండి? అందరూ దేవుడి దయవల్ల బాగుండాలండి. నేను ఈరోజు ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? పొద్దున్నే 5ంటికే లేసానండి. నా పూజ అవిలోడికి 7:30 అయిపోయిందండి టైము. 7:30 అయ్యాక 8ంటికండి గోవిందనామాలు అవి చదువుకుని 8ంటికి కొద్దిగా టీ పెట్టుకుని తాగానండి. టీ పెట్టుకుని తాగిన తర్వాత అండి అక్కాళ్ళ ఇంటికేమో ఆకుకూర ఏదో ఉంటే అండి కోసుకురానాకి వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత అన్నం వండుకునండి, కూర వండుకుని రాధ వచ్చిందండి. రాధ ఫాల్స్ వేయమందండి. ఈ ఫాల్స్ కుట్టినందుకు, ఫాల్స్ వేసినందుకు నేను ఎంత ఇచ్చుకుంటానో కామెంట్లో చెప్పండి, తప్పకుండా చెప్పండి కామెంట్లో.